150 రూపాయలతో గూడెం మార్కెట్లోకి వెళ్ళి ఒక బరకం కొనుక్కొచ్చి నాలుగు తాటాకులతో అడ్డుగోడ కింద కట్టుకొని దానికి అందంగా ఉండటానికి బరకాన్ని అలంకరించి పాస్టమ్మ నేను చిన్న మట్టి తెచ్చుకొని పేడ తెచ్చుకొని చిన్న వసారగున దాంట్లో అలికి శనివారం ప్రభు ప్రార్థన స్టార్ట్ చేయమంటే శుక్రవారమే అలికి సిద్ధపరచుకున్నాం. శనివారం సాయంత్రం అనగా పొద్దున్న 4ంటికల్లా ఒక ముసలావిడ వచ్చింది. ఎవరమ్మా నువ్వు అన్నాను. ఎవరో చెప్పారు మీలో దేవుడు ఉన్నారని చెప్పి ప్రార్థన కోసం వచ్చానన్నారు. అయితే దైవజనమా, అప్పుడు కనీసం 10 రూపాయలు కూడా ఇంట్లో లేవు. ఆ ముసలావిడికి పొద్దున్న టిఫిన్ తేవాలి. ఇద్దరు చిన్నపిల్లలు. మేము టిఫిన్ మానేసుకొని 10 రూపాయలు ఇడ్లీ తెచ్చి ఆవిడకి పెట్టాం. అవి తిన్న తర్వాత ఏడు ప్రార్థనలు దేవుడు చేయమని చెప్పారు. మూడు ప్రార్థనలు అమ్మగారు చేసి, మూడు ప్రార్థనలు నేను చేసిన తర్వాత ఆవిడకు ప్రార్థన ఇచ్చాం. ఆ ఒక్క ఆవిడకి దేవుడు 10,000 మంది ప్రసంగం చెప్ప తప్పలు కొట్టండి. హల్లెలూయా. ఒక్క మనస్సుతో ఆ దినాన్ని ప్రారంభించాం. ఆ గుడిసెలోకి ఒకటి కూడా 10 మంది అయ్యారు, 15 మంది అయ్యారు, 20 మంది అయినప్పుడు చోటు చాలతలు. కరెక్ట్గా 20 మందికి వాక్యం బోధించిన తర్వాత ఒంటి గంట పావు అయింది. నాకు ఆకలేస్తుంది. ఎవరికేస్తుంది? నాకు తెలియని బాధ. అప్పటికి నేను వాళ్ళకి ఇంత మిక్చరి రసన ఇచ్చామండి. వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళ ముఖాలు చూసేవాడిని. ఒంటి గంట నాకు ఆకలేస్తుంది కదా, వాళ్ళు దేవుడు పెట్టలే కదా, అన్నం పెట్టే స్తోమత నాకు లేదు. ఏడుస్తూ ఉండేవాడిని. నేనేం చేయలేని పరిస్థితిలో ఉన్న ప్రభు అని ఏడుస్తూ ఉండి ఒకరోజు దేవుడు మూల కన్నీళ్ళతో ఏడుస్తూ ఉన్నాను. అప్పుడు ప్రభు ఇచ్చిన స్వరం ఏంటంటే, నా ప్రజలు సొమ్మసిల్లుతున్నారు, వారికి భోజనం పెట్టు. అప్పుడు నా పరిస్థితి నాకు సరిగా అన్నం ఉండదు. హల్లెలూయా.
దేవుడు నన్ను అవుట్పుట్. దేవుడు ఈ మాట చెప్పిన తర్వాత మట్టి బుర్రగా ఆలోచన చేయడం ప్రారంభించాను. మాకు కోట బియ్యం మనిషికి 5 కేజీలు వస్తాయి కదా, 20 కేజీలు బియ్యం వస్తాయి. ఒక 50 రూపాయలు చూసుకుంటే చారు పెట్టచ్చు అని మా ఇంట్లో ఆలోచన చేసుకుంటూ ఉన్న దేవుడు మాట జరిగించాలి, దేవుడు జరిగించాలనే ఆలోచన ఒక పక్క డొలుస్తుంది. పెట్టడానికి తగ్గట్టు స్తోమత పక్క లేక బాధపడుతూ ఉంటూ ఒక మాట అనుకున్నా, నా తండ్రి నాకు చెప్పాడు కాబట్టి దాన్ని జరిగించాలి అనుకుని శుక్రవారం సాయంత్రం సిద్ధపరచుకుంటున్న బియ్యాన్ని, చారు కావలసిన వాటిని ఒక ఆయన హైదరాబాద్ నారాయణపురం వచ్చిన వ్యక్తి, పేరు చక్రి అండి. ఎన్నో కష్టాలతో ఉన్న వ్యక్తి. వాళ్ళ అమ్మగారు దేవుడు నమ్ముకున్నారు కానీ అతను పక్క నమ్మల, మూర్ఖత గుండె. ఎవరో చెప్పితే నా దగ్గరికి వచ్చాడు. అప్పుడు తండ్రి మాటలు విన్న ఆయన ఏడవడం ప్రారంభించాడు. అతను చెప్పిన మాట ఏంటంటే, అన్నా ఇక్కడ నారాయణపురంలో నేను అప్పులు పాలైపోయాను, 100 రూపాయలు జోబీలో ఉంటే వారం గడుపుకునే పరిస్థితి ఉంది, నీలో దేవుడు ఉన్నాడన్నా, నన్ను నారాయణపూర్లో ఉండమంటావా హైదరాబాద్ వెళ్ళమంటావా అంటే ఆనాడు ప్రభు చెప్పిన మాట, నువ్వు హైదరాబాద్ వెళ్ళిపో, పెద్ద పెద్ద వాళ్ళు పరిచయం చేయొద్దు. తప్పని కొట్టండి. ఆయన దేవుడు మాట గౌరవించి గ్యాస్ బండి అమ్మేసుకొని వ్యాన్ కట్టుకుని వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత జూనియర్ ఎన్టీఆర్ అల్లు అర్జున్ నలంద కాలేజీ ఉంది అక్కడ, ఆ యాజమాన్య పరిచయం అయింది. ఫస్ట్ 3,50,000 రూపాయలతో ఒక బిల్డింగ్ ఆఫర్ వచ్చింది. దాంట్లో 1,00,000 రూపాయలు అతను మిగిలింది. ఆ తర్వాత హైదరాబాదులో టోటల్ సిటీకి మెడికల్ సప్లై ఆఫీసర్ పరిచయమైంది. ఆమె ద్వారా కొన్ని కాంట్రాక్ట్లు వచ్చాయి. ఆ వ్యక్తి 7 అపార్ట్మెంట్లు కొనుక్కున్నాడు, 15 కాసులు బంగారం కొనుక్కున్నాడు, సొంతంగా ఇల్లు కట్టుకున్నాడు, ఓ కారు కొనుక్కున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయనకు మనసులో అనిపించిందంట, అన్న భోజనం పెడతాడేమో అనిపించి ఫోన్ చేశాడు. తప్పని కొట్టండి. అన్న నాకు ఎందుకు అనిపిస్తుంది నువ్వు భోజనం పెడతావేమో అని కొన్ని బియ్యం పంపిస్తా అని చెప్పాడు. నేను అనుకున్నా ఫోన్లో 20-30 కిలో అనుకున్నా, బస్సు ద్వారా 100 కేజీలు బియ్యం తప్పలు కొట్టండి. హల్లెలూయా.
నా తండ్రి చెప్పిన మాట, ప్రజలు సమ్మతిల్లుతున్నారు, వారికి అన్నం పెట్టమంటే నాకున్న పరిస్థితిని బట్టి 4 కేజీలు అని మనిషి 5 కేజీలు బియ్యం వస్తాయి, వచ్చేవారు పెడదామని నేను మదిలో తలుచుకుంటే నా తండ్రి ఆలోచన వేరే ఉంది. ఆ 100 కేజీలు బియ్యం తీసుకొచ్చిన తర్వాత 6 సంవత్సరాల క్రితం స్టార్ట్ చేసిన భోజనాలు ఈరోజు సమృద్ధిగా దేవుడు పెడుతున్నాడు. హల్లెలూయా. 6 సంవత్సరాల పాటు ప్రజల సహాయం నాకు లేదండి. ఈ మధ్య అంటే 100 50 రాస్తున్నారు. 6 సంవత్సరాలు ఒక్క పూట కూడా ప్రజలకు ఆహారం లేకుండా దేవుడు నన్ను తినమనిచ్చిన ప్రతి పైసా కూడా ప్రజలకే ఖర్చు పెట్టి వారికి భోజనాల రూపంలో ఖర్చు పెడుతున్నాం. ఈరోజు అట్లీస్ట్ ఖర్చు ఒక్క వారం భోజనం పెట్టాలంటే 20,000 లోపు. తప్పలు కొట్టండి. లెక్కేయండి, సంవత్సరం 7,50,000 అంటే 6 సంవత్సరాలు ఎంత? ఇంచుమించు అరకోటి మందిరం కట్టేలేనా? 50 లక్షల రూపాయలు 6 సంవత్సరాలు మిగిలితే మందిరం ఈజీ కట్టగలను. కానీ దేవుడు మందిరం కంటే ముందుగా నిన్నే దేవాలయం అనుకున్నాడు కనుక నీ నోటికి ఆహారం దేవుడు పెట్టమన్నాడు. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. నిన్నే దేవుడు ప్రేమించాడుగా, నిన్నే దేవుడు ప్రేమించాడుగా, సేవకుడా నా ప్రజలు సమ్మచిల్లుచున్నారని, సేవకుడా నా ప్రజలు సమ్మతిల్లుచున్నారని, ఆహారమే శుద్ధపరచును అన్నాడు దేవుడు. ఆహారమే శుద్ధపరచును అన్నాడు దేవుడు. చేతిలో పైసా లేనప్పుడు పలికాడు దేవుడు, పలికాడు దేవుడు. మట్టి మనిషిగా ఆలోచన ఎలా పెట్టాలి? మట్టి మనిషిగా ఆలోచన ఎలా పెట్టాలని చింతిస్తున్నాను ఆ సమయాన, చింతిస్తున్నాను ఆ సమయాన. నా దేవుడే నాకు బలమని, నా దేవుడే నాకు ఆధారమని, నా దేవుడే నాకు బలమని, నా దేవుడే నాకు ఆధారమని, భూమిలో కూడా దేవుడు మాట జరిగించాలని, లేమిలో కూడా దేవుడు మాట జరిగించాలని, తల వంచినాను దేవా, వృక్షముగా మార్చుకున్నావా, తల వంచినాను దేవా, వృక్షముగా మార్చుకున్నావా. నమ్మిన తప్పకూడదు. దేవుడు మాట నమ్మి తల వంచాను. ఈరోజు వేల మందికి అన్నం పెట్టే కృపించారు. కడుపును పుట్టిన బిడ్డలకు కూడా అన్నం పెట్టలేని పరిస్థితిలో కడుపును పుట్టిన బిడ్డలకి కూడా అన్నం పెట్టలేని పరిస్థితిలో దేవుడు బిడ్డలకు దేవుడు బిడ్డలకు అన్నం పెట్టమని ఆజ్ఞ ఇచ్చాడు. యేసయ్యా, నీ మాటలతో, యేసయ్యా, నీ మాటలు, యేసయ్యా, నీ మాటలే, యేసయ్యా, నీ మాటలు. నడుము కట్టుకొని దేవుని మాట నడుము కట్టుకుని దేవుడి మాటనే నెరవేర్చాలని కోరికతో నా బిడ్డలకై అన్నం ఉన్నా లేకపోయినా ఆత్మీయులకే పెట్టాలని పరిగెత్తానయ్యా ఆ దేవుడి కోసం, పరిగెత్తానయ్యా ఆ దేవుడి కోసం. వదలాలేదు నన్ను ఒంటరిగా, ఆదుకున్నాడు వెన్నంట. వదలాలేదు నన్ను ఒంటరిగా, ఆదుకున్నాడు వెన్నంట. వదిలిపెట్టనన్నాడు, తోడుగా ఉంటానన్నాడు. వదిలిపెట్టనన్నాడు, తోడుగా ఉంటానన్నాడు. ఆరు సంవత్సరాలు పోషిస్తున్నాడు, 6 సంవత్సరాలు పోషిస్తున్నాడు. నమ్మరా దేవుడి మాట, నమ్మరా దేవుడి మాట. మనుషులు అందరూ దూరమైనా, బంధువులందరూ దూరమైనా, ఊరంతా నీకు దూరమైనా, నీకు శత్రువుగా మారిపోయినా, మరణము లేని నేను దేవుడిగా నీకు, మరణము లేని నేను దేవుడిగా నీకు విస్తారమైన సేవను ఇచ్చానుగా.
ప్రపంచమంతా నీ సేవ ఉంటుంది. లక్షల మంది చర్చికి రాబోతున్నారు. మరణ పడకల్లో ఉన్నవారు, మరణ వ్యాధుల్లో ఉన్నవారు, రోగాలతో బాధపడిన వారు, గొడ్డు మోటుగా ఉన్నవారు, ప్రపంచం నాలుగు దిక్కుల వారు నీ చేతికి నడిపించబోతున్నాను. విస్తారమైన మందిరాన్ని నేనే కట్టబోతున్నాను. నా మందిరాన్ని కోరుకున్న జనులు లక్షలాది మందిగా తరలి రాబోతున్నారు. ఇది సత్యం. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి. చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. దేవుడికే మహిమ కలుగును గాక. ఆ రోజు ఒక మనిషితో ప్రారంభించిన ఆహార సేవ ఈరోజు వారం వారం 6,000 మందికి తండ్రి పెడుతున్నారంటే, నాకంటే, నా బిడ్డల కంటే, అమ్మగారి కంటే మిమ్మల్ని ఎక్కువ దేవుడు ప్రేమిస్తాడు. మరోసారి దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ వందనాలు. సువార్త అందించండి. యెహోషువ నేను డబ్బు కోసం సేవ చేస్తాను. నేను అనుకుంటే కోట్లు సంపాదించాను నాకు అభిషేకం బట్టి, డబ్బు కోసం కాదు. ప్రజలు దేవుని తెలుసుకోవాలి, హత్తుకోవాలి, ఆయన బిడ్డలుగా బలంగా ఉండాలని కోరిక పరిగెడుతున్నాను. మీరు చూస్తూ ఉండండి, ఒక 3 ఇయర్స్ చూడండి, సేవ మహావృక్షముగా మారిపోయింది. గాడ్ బ్లెస్ తల్లి. సమయం.